నాగజముడు అని అంటారు కదా, క్రోటాన్ చెట్లు ఉంటాయి కదా, అట్లుంటే దానికి ముళ్ళులు ముళ్ళులు, ఆ ముళ్ళుల మధ్యలో ఉన్న పొదలో పడేసింది. వాడు అవన్నీ గుచ్చుకొని అయ్యా ఇట్లా ఎలా ఏడుస్తారు పిల్లలు, భయంకరంగా ఏడ్చాడంట. ఆ చిన్నోడి ఏడుపు తర్వాత హాగరు ఏడుపు దేవుని సన్నిధికి చేరిందంట. అది చేరగానే దేవుడు వెంటనే ఆమె కోసం ఆ ఎడారిలో నీటి ఊటను పుట్టించాడు. చూడు, మీరు బైబిల్ మంచిగా మనస్సు పెట్టి చదువుతుంటే చాలా మర్మాలు ఉంటాయి అక్కడ. మనం కన్నీరు విడిస్తే, మనం కానీ దుఃఖపడితే, మనం చాలా కష్టాల మధ్యలోకి దిగజారిపోతే దేవుడు మిమ్మల్ని ఎప్పుడు ఇడవడు. మీ కొరకు నీటి ఊటనంట సిద్ధపరుస్తాడంట. అది జలలు గల ఊట. ఇప్పటికీ ఆ ఊట పారుతూనే ఉంది. ఎందులో? ఎడారిలో. ఎడారిలో హాగరు కొరకు, తన కుమారుడి కొరకు ఊటను పుట్టించిన దేవుడు నీ సమస్యకి ఆయన సమాధానం ఇవ్వడా? ఆమేన్ చెప్దామా? నిశ్చయంగా అబ్రహాంని జ్ఞాపకం చేసుకున్న, అబ్రహాం చేసిన చిన్న ప్రార్థన జ్ఞాపకం చేసుకున్న దేవుడు, నీవు కూడా పెద్ద నువ్వు దీర్ఘ ప్రార్థన చేయకపోవచ్చు, నీకు ప్రార్థన రావచ్చు, ప్రార్థన చేయడం రాకపోవచ్చు, దేవుని సన్నిధిలో గడపడం రావచ్చు రాకపోవచ్చు, కానీ నీవు చేసే మొరను దేవుడు వినుగాక. నిశ్చయంగా మీకు సమాధానం ఇచ్చునుగాక. నిశ్చయంగా హాగరు యొక్క కుమారుడైన ఇష్మాయేల్ని 12 రాజులుగా చేసిన దేవుడు మన బిడ్డల్ని కూడా ఆశీర్వదించునుగాక. తలగా నియమిస్తాను కానీ నేను మిమ్మల్ని, మీరు పైవారుగా ఉంటారు కానీ కింది వారుగా ఉండరు. ఆ వాగ్దానం అవునంటే అవును కాదు, ఆ వాగ్దానం నాకెందుకు పనిచేస్తుంది, నేను ఇంతే అని అనుకుంటే నువ్వు ఎప్పుడు ఇంతే. లేదా ఆ వాగ్దానం నా కొరకే, నా పిల్లల కొరకే అనుకో, దేవుడు ఆ వాగ్దానం నిశ్చయంగా నెరవేరుస్తాడు. దేవుని మాటను మీరు మనస్సుకు తెచ్చుకోవాలి. దేవుని మాటను మీరు మనసులో ఉంచుకోవాలి. ఏదో పైన ఇక్కడ విన్నాం ఇక్కడ వదిలేసాం, లేకపోతే వాగ్దానాలు
చదవాలి కదా.
స్తోత్రాలు స్తోత్రం ఏం చదివినరో తెలియదు. ఇప్పుడు అన్న వాళ్ళు చదువుతారు, అక్క వాళ్ళు చదువుతారు, పిల్లలు చదువుతారు, అన్న వాళ్ళు చదువుతారు. ఏం వాగ్దానం చదివారో మనకి బుర్రకెక్కదు. కానీ ఆ వాగ్దానం చదివేటప్పుడు ఆమేన్ హల్లెలూయా ఆమేన్ హల్లెలూయా అను ఆ వాగ్దానం ఒక్కొక్కటి నీ బుర్రకు పనిచేస్తుంది. రాను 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 నిజం చెప్తున్నాను కదా, ఏ సమయంలో ఏ వాగ్దానం పెట్టి ప్రార్థన చేయాలో దేవుడు నీకు నేర్పిస్తాడు. నిజంగా చెప్తున్నాను, దేవుడు సర్వశక్తిమంతుడు. మీరు విశ్వసించిన యెడల దేవుని మహిమను చూస్తారు. మహిమ అంటే ఏంది? ఇది జరగదు, మొత్తం అట్టడిగిపోయింది అని అన్నప్పుడు ఒక చిన్న దీపం లాగా వచ్చి పెద్ద దీపం అయిపోతే ఎలా ఉంటుంది? ఇంత చీకటిలో ఒక్కసారి వెలుగొస్తే ఎలా ఉంటుంది? అది ఆశ్చర్యకార్యం అంటే. అదన్నీ దేవుడు మీ జీవితంలో చేయునుగాక. అబ్రహాం జీవితంలో చేసిన దేవుడు మీ జీవితంలో కూడా చేయునుగాక. 100 సంవత్సరాలకి దేవుడు ఇస్సాకునిచ్చాడు కదా. ఇస్సాకు అంటే నవ్వు. ఇస్సాకు అంటే ఏంటిది? మన కుటుంబాల్లో రోజుకి చిన్న పిల్లలు 200 సార్లు నవ్వుతారంట. ఎన్నిసార్లు? మీరు ఎన్నిసార్లు నవ్వుతారు? ఇప్పుడున్న పరిస్థితులలో రోజుకి 4 సార్లు నవ్వడం గ్రేట్ అంట. అంటే మన కష్టాలు బాధలు తలంచుకొని నవ్వు అనేది మర్చిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు లైఫ్లో. దేవుడు మీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే 100 సంవత్సరాలు నిరీక్షించిన అబ్రహాం లాగా మిమ్మల్ని దేవుడు పెడుతున్నాడా? 1, 2, 3, 4, పోనీ 10 సంవత్సరాలు అనుకో, అప్పటికే దేవుడే లేడు అన్న స్థితికి వచ్చేస్తున్నారు. అట్లా మీరు రావద్దు. మీరు ఎలా ఉండాలంటే అబ్రహాంని జ్ఞాపకం చేసుకోవాలి. అబ్రహాంకి దేవుడు ఇచ్చిన వాగ్దానాన్ని, నీ పిల్లలను ఇసుక రేణుల వలె చేస్తాను, నీ పిల్లలను ఆకాశ నక్షత్రముల వలె చేస్తాను, నీ పిల్లలను నేను ఆశీర్వదిస్తాను అని వాగ్దానం చేశాడా లేదా? అదేవిధంగా దేవుడు మీకు ఇచ్చిన పిల్లల్ని దీవించునుగాక. ఆలస్యమైన దేవుడు మీకు అద్భుత కార్యం చేయునుగాక.